స్టార్ మా పరివారం రేపు మనకి టెలికాస్ట్ కాబోతుంది మా టీవీలో. దానికి సంబంధించిన ఫుల్ ప్రోమో ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో మా టీవీ పోస్ట్ చేయడం జరిగింది. అసలు ప్రోమో మొత్తం కూడా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. ప్రోమోయే అంత ఎంటర్టైనింగ్గా ఉందంటే షో ఇంకా ఎంటర్టైనింగ్గా సాగే ఛాన్స్ ఉంది. శ్రీముఖి గారు అల్లరితో వచ్చిన కంటెస్టెంట్స్తో చేసే హడావిడి చాలా చాలా బాగుంటుంది. చాలామందే వచ్చారు. అందులో ముఖ్యంగా ఈ వారం సత్యభామ సీరియల్ ఫేమ్ నిరంజన్ గారు, తర్వాత debjaani గారు కూడా రావడం జరిగింది. ఇద్దరు కూడా niranjan bs గారు, debjaani గారు షోకి రావడం జరిగింది. షో మొత్తం కూడా చాలా ఎంటర్టైన్ చేశారు. అదేవిధంగా ఒకరి అభిప్రాయాలు ఒకరికి చెప్పండి అంటే debjaaniతో వర్క్ చేయడం అంతా కూడా నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి నిరంజన్ గారు చెప్పారు. niranjan bs గారితో కూడా వర్క్ చేయడం చాలా బాగుంటుంది అంటూ ఇద్దరు ఒకరికొకరు దండలు వేసుకుని వాళ్ళ అభిప్రాయాలు చెప్పమన్నారు శ్రీముఖి గారు. షో మొత్తం కూడా వాళ్ళు ఈ రోజు ఎంటర్టైన్ చేశారు. అదే కాకుండా debjaani గారికి సాంగ్స్ పాడడం రాదు, అయినా సరే ఆవిడ చేత బలవంతంగా సాంగ్స్ పాడిస్తూ ఉంటారు. అలా నిరంజన్ గారి గురించి పాడిన ఒక సాంగ్కి చాలా ఎంటర్టైన్ చేశారు debjaani గారు. అయితే షో మొత్తం సత్యభామ టీం వచ్చి ఈ రకంగా ఎంటర్టైన్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.